విప్లవ రచయితగా, అభ్యుదయవాదిగా తెలుగు సాహిత్యానికి దశను దిశను మార్చిన కొద్దిమంది రచయితల్లో శ్రీశ్రీ ఒకరని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. మహాకవి శ్రీశ్రీ 115వ జయంతి వేడుకలను Tirupati లోని రాయలసీమ రంగస్థలి కళాకారులు ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఈ సందర్భంగా రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ శ్రీశ్రీ రచించిన మహాప్రస్థానం కవితా సంకలనం ఇప్పటికీ ఎవర్ గ్రీన్ పుస్తకంగా ఉందని కొనియాడారు. అతి తక్కువ అక్షరాలతో మహాశబ్దాన్ని సృష్టించగల దిట్ట శ్రీశ్రీ అని తెలిపారు. ముఖ్యంగా ఆయన రచనలు పీడిత ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చాయని గుర్తు చేశారు. ఆయన రచించిన తెలుగు వీర లేవరా సినీ గేయానికి జాతీయ అవార్డు దక్కిందని తెలియజేశారు. తెలుగు సాహిత్యాన్ని శ్రీశ్రీ ముందు, శ్రీశ్రీ తర్వాత అన్న విధంగా ప్రభావితం చేసిన రచయిత అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో KN Raja, mimicry artist Sembola Harnath, Kannapagari Kesavareddy, Chandrababu Naidu, Vidwan Kaspa Padmanabham, Tondamanati Subrahmanyam Reddy, Vasu Subrahmanyam, Gurunath Naidu, Guruswamy, Harnath తదితరులు పాల్గొన్నారు.
శ్రీశ్రీ గారి 115వ జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ఆధ్వర్యంలో ఆయన చిత్రపటాన్ని పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. తెలుగు సాహిత్యానికి దశ దిశ వ్యాప్తి చేసిన మహాకవి శ్రీశ్రీ గారు, ఆయన జయంతి ఈరోజు. ముఖ్యంగా ఆయన రచించిన మహాప్రస్తావం పుస్తకం ఎవర్ గ్రీన్గా నిలిచింది. ఆయన రచనల వల్ల అన్ని వర్గాల ప్రజల్లో చైతన్యం తీసుకుని వచ్చారు. అలాంటి మహాకవి శ్రీశ్రీ గారి జయంతిని ఈరోజు జరుపుకుని ఆయన ఘన నివాళులర్పించారు.